ఆకాశంలో ఎగిరే పక్షుల మధ్య ఒక చిన్న మబ్బు ఉండేది. అది చాలా మృదువుగా, నిశ్శబ్దంగా ఉండేది. ఎప్పుడూ పైనుంచి ప్రపంచాన్ని చూస్తూ తనలోనే కలలు కనేది. నేను కూడా ఏదో ప్రత్యేకంగా ఉండాలి అని ఆలోచించేది. తెలుపు రంగులోనే కాదు, గులాబీ, ఎరుపు, బంగారు రంగుల్లో మెరిసిపోవాలి అని ఆశపడేది. ఒకరోజు ఆ మబ్బు సూర్యుని దగ్గరకు వెళ్ళింది. నాకు నీ బంగారు వెలుగు కావాలి అని అడిగింది. సూర్యుడు నవ్వుతూ, నీ కలలు అందమైనవి. ధైర్యంగా అడిగినందుకు నీకు వెలుగు ఇస్తాను అని చెప్పాడు. ఆ మబ్బు తడి తుమ్మెదల దగ్గరికి వెళ్లి మెరుపును కూడా తీసుకుంది. ఇప్పుడు అది కాస్త మెరిసిపోతూ, రంగులు పులుముకుంటూ కొత్తగా మారింది. ఆ మబ్బు పర్వతాలు, నదులు, చెట్లు దాటి ప్రయాణం చేసింది. గాలితో కలిసి నాట్యం చేసింది. తేనెటీగల ముక్కులను తాకింది. అది ఇప్పుడు తెలుపు మబ్బు కాదు, అది రంగుల మబ్బు అయింది. పిల్లలు ఆకాశం వైపు చూస్తూ, చూడండి, రంగుల మబ్బు అని ఆనందంగా అరవడం మొదలుపెట్టారు. కాని ఆ మబ్బు నవ్వుతూ చెప్పింది, నేను కొత్తగా మారినప్పటికీ నేను నేనే. ఒక చిన్న మబ్బు, స్వేచ్ఛగా కలలు కనాలనుకున్న మబ్బు. అప్పుడు సూర్యుడు మృదువుగా అన్నాడు, నీ కలలు నిజమైనవి. అవి సరదా కాదు. ధైర్యంగా ఉండు, దయతో జీవించు. చిన్న మబ్బులు కూడా ఆకాశాన్ని వెలిగించగలవు. ఆ రోజు నుంచి ప్రతి సాయంత్రం ఆ మబ్బు ఆకాశాన్ని రంగువేస్తోంది. గులాబీ, నారింజ, బంగారు రంగులతో. అది పిల్లల ముఖాల్లో చిరునవ్వు తెచ్చేలా ప్రకృతికి ఒక అందమైన చిత్రాన్ని అందిస్తోంది.